Revanth Reddy, Bandi సంజయ్తో సహా ఈ నేతల ఫోన్లు ట్యాప్. ఎమ్మెల్యేల కొనుగోలుపై రాధాకిషన్ రావు సంచలనం. తెలంగాణ రాష్ట్రంలో కలకలం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. బీఆర్ఎస్ కు ఇబ్బందిగా మారిన వ్యక్తుల ఫోన్లపై నిఘా పెట్టినట్లు ఈ కేసులో నిందితుడిగా ఉన్న మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వెల్లడించారు. ప్రతిపక్ష పార్టీల నేతల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు అంగీకరించారు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులపైన నిఘా పెట్టినట్లు రాధాకిషన్ రావు తెలిపారు. అప్పటి బీఎస్పీ నేత ప్రవీణ్ కుమార్, తీగల కృష్ణారెడ్డి, తీన్మార్ మల్లన్న ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్లు చెప్పారు. ఈటెల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ అనుచరుల ఫోన్లపైన నిఘా ఉంచామని తెలిపారు. జువ్వాడి నరసింహారావు, వంశీకృష్ణ, కవ్వంపల్లి సత్యనారాయణ, కాంగ్రెస్ నేత జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి, సరిత తిరుపతిపై నిఘా పెట్టినట్లు తెలిపారు. అంతేకాక మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఎమ్మెల్యేల కొనుగోలు మేరకు సంబంధించి విస్తుపోయే అంశాలు కూడా ఉండడం గమనార్హం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో కాంగ్రెస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరినప్పుడు మునుగోడు ఉప ఎన్నికల్లో ఆయన ఓడించాలని బీఆర్ఎస్ అధినేత కేసీ ఆవిర్భవించారని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో తెలిపారు. అలాగే దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిచినందున మునుగోడులో ఎలాగైనా బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో కేసీఆర్ ఉన్నట్లు రాధాకిషన్ రావు తెలిపారు. ఈ సమయంలోనే పైలట్ రోహిత్ రెడ్డితో సహా పలువురు ఎమ్మెల్యేలు బీజేపీలో చేర్చుకోవాలని అగ్రనేతలను సంప్రదించినట్లు తెలిసింది. బీజేపీ చెక్ పెట్టేందుకు వారిపై సర్వైలెన్స్ పెట్టాలని కేసీఆర్ ఎస్ఐబికి చెప్పినట్లుగా రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో వెల్లడించారు. ఈ క్రమంలో అప్పటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఎమ్మెల్యేల కొనుగోలు అంశంపై తనతో చర్చించారని, బీజేపీ అగ్రనేతల ఫోన్లను ప్రణీత్ రావు బృందం కూడా ట్యాప్ చేసినట్లు రాధాకిషన్ రావు చెప్పారు. అలా ట్యాప్ చేసిన ఒక ఆడియో టేప్ ను కేసీఆర్ కు పంపినట్లు వెల్లడించారు. ఆ తర్వాతే కేసీఆర్ అందరినీ ట్రాప్ చేయాలని ఆదేశించినట్లు పేర్కొన్నారు. ఈ క్రమంలో స్పై కెమెరాల కోసం టాస్క్ ఫోర్స్ టీంను ఢిల్లీ పంపామని, ట్రాప్ చేయడానికి ఒకరోజు ముందే కెమెరాలను ఫామ్ హౌస్ లో అమర్చారని తెలిపారు. ఆపరేషన్ మొత్తం బాధ్యతను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులకు అప్పగించామని రాధాకిషన్ రావు తెలిపారు. ఎమ్మెల్యే కొనుగోలు కేసు కోసం ప్రత్యేక దర్యాప్తు వేసి బీజేపీ అగ్రనేత బిఎల్ సంతోష్ ను అరెస్ట్ చేయాలని కేసీఆర్ ఆదేశించినట్లు తెలిపారు. బిఎల్సీ సంతోష్ ను అరెస్ట్ చేస్తే ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టు కాకుండా బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరుపుతామని అనుకున్నట్లు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొనడం గమనార్హం. అయితే కొంతమంది అధికారుల అసమర్థత వల్లే సంతోష్ ను అరెస్ట్ చేయలేకపోయామని రాధాకిషన్ రావు తెలిపారు. పలువురు అధికారులను కేరళకు పంపించినా ప్రణాళికలను విజయం చేయలేదని అన్నారు. సంతోష్ ను అరెస్ట్ చేయకపోవడంపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్లు రాధాకిషన్ రావు వెల్లడించారు. పెద్దయిన కేసీఆర్ తో ఉన్న అనుబంధం వల్ల ఇంతకంటే ఎక్కువ విషయాలను చెప్పలేనని రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నట్లు సమాచారం.